జ్ఞానానికి మాత్రం ఒక సంపూర్ణమైన సజీవం గల మనిషి కంటే ఆయన పక్కన పెడితే మిగతా ప్రపంచంలో అంత విలువైనది ఏది అంటే ఒక పుస్తకం మాత్రమే. ఎందుకంటే పుస్తకం నాశనం లేనిది, ఎల్లకాలము ఉండేది. అందుకోసమే మొట్టమొదట మనం గ్రంథాలు ఎందుకు అవసరం వచ్చింది అని ఒకసారి భగవంతుడు తలుచుకున్నాడు. ఆయన అంశం వల్లనే వేదవ్యాస మహర్షి జన్మించాడు. వారు వేదాలను పరిష్కరించారు, అష్టాదశ పురాణాలు రాశారు. అనేక గ్రంథాలకు మూలం ఆ ఆది పురుషుడు వేదవ్యాసుడు. తర్వాత ఆది కావ్యాన్ని రచించిన మహనీయులు వాల్మీకి మహర్షి గారు. తదుపరి ఆయన అనేక మంది గ్రంథాలయాలు, మరి గ్రంథాలు రచించారు. ఇక్కడ అందరి కవుల కంటే మొట్టమొదట ప్రథమ స్థానం ఉండేది కాళిదాసు. వారి తర్వాతనే అనేక మంది ఆవిర్భవించారు. ఇవన్నీ కూడా ఎంతో మంది మహనీయులు, యోధానుయోధులు, బృహస్పతి సమానమైన వాళ్ళు, విద్యావంతులు, సరస్వతి స్వరూపులైన వారు తమ అనుభవాన్ని ఎన్నో సంవత్సరాలుగా ఆర్జించిన అనుభవాన్ని గ్రంథాల రూపంలో మనకు నిక్షిప్తం చేశారు.
గ్రంథాలయం, లైబ్రరీ, ఇవి కాక ఇంకొక పేరు ఉంది, రీడింగ్ రూమ్ అనేది. ఇప్పుడు గ్రంథాలయాలు పెద్దగా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇవన్నీ ఆన్లైన్లో, గూగుల్లో, వీటిలో చూసుకొని ప్రిపేర్ అవుతున్నారు. ఇంతకుముందు మేము ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రతిదీ గ్రంథాలయం మీద ఆధారపడి ఇక్కడి నుంచే పుస్తకాలు తీసుకొని మేము నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేవాళ్ళం. కాలక్రమంలో గ్రంథాలయం అనేది చాలా వరకు ఉనికి కోల్పోయింది. ఈ ఒకప్పుడు దీని ప్రాముఖ్యత ఏమంటే, రీడింగ్ రూమ్ అనేది మదనపల్లిలో ఒక వీధికి రీడింగ్ రూమ్ స్ట్రీట్ అనేది పెట్టారంటే దీని ప్రాముఖ్యత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
పిల్లలందరూ కూడా నా యొక్క ఆశీస్సులు. ముఖ్యంగా మీరందరూ కూడా, పిల్లలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీరు బాగా భారత పౌరులు. మీ అందరూ కూడా ఒక డ్రీమ్ అనేది అచీవ్ అయి ఉంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నేను ఇది కావాలి, ఏం కావాలి అనేది మీరు అనుకుని ఉంటారు. ఒక గొప్ప ఉదాహరణకి నువ్వేం కావాలనుకున్నావు అమ్మా? పైకి పోలీస్ కావాలనుకుంది, ఇంకా డాక్టర్ కావాలనుకుంటారు, కలెక్టర్ కావాలనుకుంటారు. ఇట్లా పెద్ద పెద్ద వ్యాపారాలు, పెద్ద పెద్ద కోరికలు మీరందరూ కూడా కోరుకుని ఉంటారు. పెద్ద గొప్ప ఆశయాలు కలిగి ఉండాలి. ఈ గొప్ప ఆశయాలు కలిగి ఉండాలంటే ఫస్ట్ గొప్ప క్యారెక్టర్ కలిగి ఉండాలి. గొప్ప క్యారెక్టర్ కలిగి ఉండాలంటే దీంట్లో గొప్ప క్యారెక్టర్ కలిగి ఉండడానికి కావాల్సిన ప్రాథమికం వచ్చేసి గ్రంథాలయాల్లో మీకు దొరుకుతుంది. మీరు సెల్ ఫోన్లో ఇన్ఫర్మేషన్ దొరకాలంటే మీకు సెల్ ఫోన్లో దొరుకుతుంది, అదే ఇబ్బంది లేదు. కానీ గ్రంథాలయాల్లో దొరికే ఇన్ఫర్మేషన్ మీకు మైండ్లో ఎక్కుతుంది. మీరు సెల్ ఫోన్లో చూసే ఇన్ఫర్మేషన్ పూర్తి తాత్కాలికంగా మీకు అనిపిస్తుంది, అది మైండ్లోకి ఎక్కదు. అంటే అది లైఫ్ లాంగ్ మీ అందరూ కూడా మెదడులో ఉంటుంది. కాబట్టి గ్రంథాలయాలని యొక్క విశిష్టత అది గొప్పది. కాబట్టి నేను అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా సెల్ ఫోన్ అనేది మానేసి బుక్ రీడింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. 100% ఇప్పుడు ఉండే జనరేషన్ అందరూ కూడా సెల్ ఫోన్లే చూస్తున్నారు, సెల్ ఫోన్లోనే ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, మీరు నెట్లో ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. దాంట్లో మీకు మైండ్లో ఎక్కేది ఉండదు. ఆ నిమిషం మీకు తెలిసి ఉంటుంది. ఒక ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు ఆ నిమిషం మీకు అర్థమైపోతుంది ఇది ఇది అని. కానీ అది మీకు గుర్తుండదు, జీవితాంతం గుర్తుండదు. మీకు జీవితాంతం గుర్తుండాలంటే ఆ బై హార్ట్ మాత్రమే మీ అందరూ కూడా మెదడులోకి ఎక్కుతుంది. మెదడుకు ఒక వన్స్ మెదడులోకి కాన్సన్ట్రేట్ అయిపోయిందంటే అది మీకు లైఫ్ టైం ఉంటుంది. ఈ గొప్ప క్యారెక్టర్ని మనం గొప్ప ఆశయాన్ని మనం సాధించాలంటే మీకు కావాల్సింది గొప్ప క్యారెక్టర్ కావాలి. గొప్ప క్యారెక్టర్ కావాల్సింది ప్రాథమికం. మీకు బుక్ రీడింగ్ అనేది ప్రాథమికం. అది మీ గ్రంథాలయాల్లో దొరుకుతుంది. అందరూ కూడా ఈ గ్రంథాలయాల విశిష్టత గురించి తెలుసుకోవాలని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తాను.
58వ గ్రంథాలయ వారోత్సవం ఇది. అంటే గత 58 సంవత్సరాలు జరుగుతున్నాయి.
మనిషి యొక్క మనుగడకి, మనిషి యొక్క వ్యక్తిత్వానికి మూలం అతనికి ఉన్నటువంటి జ్ఞానం. అది ఎక్కడ లభిస్తుందంటే లైబ్రరీలోనే. దాని యొక్క ఉద్దేశం తెలుసు కాబట్టి 58 సంవత్సరాల ముందు నుంచే, 58 సంవత్సరాల ముందు నుంచి కూడా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తారు. ముఖ్యంగా ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గతంలో ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టుగా మనకి ఇన్ఫర్మేషను లభించేది ఏకైక స్థానం ఉండేది లైబ్రరీలోనే. కాబట్టి అందరూ లైబ్రరీకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరు సెల్లులు వచ్చిన తర్వాత అందరూ సెల్లులకి అంకితం అవడం, దాంట్లో అవసరమైనవి, అనవసరమైనవి, అసలు వ్యక్తిత్వానికి ఉపయోగం లేనివే చూస్తున్నారు తప్ప వారి వ్యక్తిత్వం మలుచుకోవడానికి అవసరమైన ఉంటాయి సెల్లో, కానీ ఎవరు చూడడం లేదు. కాబట్టి ఇప్పుడు లైబ్రరీకి వచ్చి లైబ్రరీ వారోత్సవాలు పాల్గొని లైబ్రరీ యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పుడే ఉంది.